మనవి చేస్తున్నా. ఆయన ఈ పనిలో లేడు. ఎవరో మన బొంబాయి నుంచి ఒక సినిమా యాక్టర్ అని అంటారు, మరి ఆమె సినిమా యాక్టర్ కాదు తెలియదు. ఆ మహిళని తీసుకొచ్చి ఎవడి మీద కేసు పెడదాం, ఎవడి మీద కక్ష సాధిద్దాం, ఎవరిని లోపలేద్దాం, ఇంతే తప్ప వరద వస్తుంది, ప్రాణాలు పోయే ప్రమాదం ఉంటుంది, ఈ కుషన్ మేనేజ్మెంట్, నీటి మేనేజ్మెంట్ చెయ్యాలి అనేటువంటి పనే లేనటువంటి పరిస్థితుల్లో కక్ష సాధించే ధోరణి ఎలా ఉంటుంది? ఇవాళ నందిగం సురేష్ గారిని అరెస్ట్ చేశారు. ఇంత వర్షంలో కూడా, ఇంత గాంధంలో కూడా ఎట్టా కక్ష సాధించాలి? ఏ ఐపీఎస్ ఆఫీసర్ మీద కక్ష సాధించాలి? ఈ పద్ధతుల్లోనే మీరు వ్యవహరించారు తప్ప కీలకమైన సమయంలో మేనేజ్మెంట్ చేయవలసిన సమయాన్ని వృధా చేసేటటువంటి కార్యక్రమం చేశారు. కక్ష సాధింపుతో మీరు ఈ కార్యక్రమాలన్నీ చేశారని చెప్పడానికి ఇంతకన్నా ఉదాహరణ ఏం కావాలని అడుగుతా ఉన్నా. కుషన్ మేనేజ్మెంట్ చేయలేకపోయారే. ఇప్పుడు మీరు మేల్కొన్నారు, మీ ఇంట్లోకి నీరు వస్తే మేల్కొన్నారు. అసలు నేను తెలియగలుగుతాను సార్, చెప్పండి ప్లీజ్. నారా చంద్రబాబు నాయుడు గారు, ఇవన్నీ కాదు, నేను ప్రజలను కూడా అడుగుతా ఉన్నా, మేధావులను కూడా అడుగుతా ఉన్నా, రాజకీయ నాయకులను అడుగుతా ఉన్నా, ఈ భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుని అడుగుతా ఉన్నా, ఎవరండి బఫర్ జోన్లో ఉన్న ఇంట్లో ఉంటారండి? కృష్ణానది ఒడ్డున, కరగట్టకి కృష్ణానదికి మధ్యన ఉన్నటువంటి ప్రాంతాన్ని ఏమంటారు? It is a called buffer zone. వరదొస్తే మునిగిపోద్దనే కదా కరగట్టేసింది. ఆ కరగట్టకి దిగువ కట్టినటువంటి ఇంట్లో ఉన్నావే నువ్వు, ఇన్ని సంవత్సరాలు పంతం బట్టి ఉన్నావు, మేము వద్దు అంటే నువ్వు ఉన్నావు. నీకు అసలు మాట్లాడే హక్కు ఉందా వరద గురించి అని అడుగుతా ఉన్నా. ఇవాళ బఫర్ జోన్లు చూస్తున్నాం మనం. హైదరాబాద్లో బఫర్ జోన్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద మేడలను కొట్టి పారేస్తున్నారు. ఇది బఫర్ జోన్ కాదా? అసలు వరద వస్తే ఎక్కడికి వచ్చిందండి పాపం? నేను తెలియకడుగుతా, మా మంత్రి సత్యనారాయణ రాజు గారి ఆశ్రమం పెద్ద హాస్పిటల్, అది న్యాచురోపతిక్ హాస్పిటల్, నాకు బాగా తెలుసు. ఆయన అంటే నాకు గౌరవం. Is a very learned person in naturopathic. అది మొత్తం మునిగిపోయినాయా? మీళ్ళు మునగలేదా? అతను మునిగే ఇంట్లో మీరు ఉంటారా? ఉండొచ్చా? ఒక ముఖ్యమంత్రి, ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి, విజన్ ఉన్నటువంటి వ్యక్తి, బఫర్ జోన్లో ఉన్నటువంటి ఇంట్లో నువ్వు ఉంటూ ఇవాళ నీతి వాక్యాలు చెప్తున్నావు, జగన్మోహన్ రెడ్డి గారి దుర్మార్గుడు అంటున్నావు, అసలు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఈ వరద వచ్చింది అంటున్నావు. నేను తెలియగడుగుతానండి, అసలు మీ ప్రభుత్వం ఎందుకు వచ్చింది నాకు అర్థం కాలేదు. మీ ప్రభుత్వాన్ని ఎందుకు ఎన్నుకున్నారు? పద్యానికి జగన్మోహన్ రెడ్డి గారి ఈ టైంలో జరిగింది, అది అందువల్ల జరిగిందని చెప్పడానికా? ఇప్పుడు మూడు నెలలు దాటే సమయం వచ్చింది కదా, అయినా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మీద విరుచుకుపడేటువంటి కార్యక్రమాలే చేస్తున్నారు తప్ప మీలో పరివర్తన లేదే, కక్ష సాధింపేనే. ఇలాంటి సమయంలో కూడా కక్ష సాధింపు మీదే మీ విచక్షణ ధోరణంతా పెట్టారు. నేను మరొక్కసారి రిపీట్ చేస్తున్నా, రాష్ట్ర ప్రజానీకాన్ని, మేధావుల్ని, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుణ్ణి అడుగుతా ఉన్నా, ఒక ముఖ్యమంత్రి, ఒక నాయకుడు అనుమతి లేని బఫర్ జోన్లో కట్టినటువంటి ఇంట్లో నివసిస్తున్నాడు. అది మునిగితే తప్ప తుఫాన్ ఆయన గుర్తు రాలేదు. ఇది ధర్మమా? ఇది న్యాయమా? చెప్పండి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. రోజు నీతి వాక్యాలు చెప్తున్నారు, పెద్ద పురాణాలు చెప్తున్నారు. దీని ఒక్కదానికి సమాధానం చెప్పండి, మీకు సెల్యూట్ చేస్తాను. ఏమి జ్ఞానం ఉంది అని మిమ్మల్ని ఏమనాలి నేను? పెద్దవారు, 74 సంవత్సరాలు ఉన్నాయి, అయినా ఫిట్గా ఉన్నారు, బాగా తిరుగుతున్నారు అని చెబుతున్నారు. సరే, అది వేరే విషయం. Why you are living in that? ఏం లేదు, నేను మనవి చేస్తున్నా. ఇప్పుడు మేమందరూ నోటీసులు ఇచ్చాము. వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే బఫర్ జోన్లో ఉన్నటువంటి ప్రభుత్వ కట్టడాన్ని, ప్రజావేదికని తొలగించాం. అబ్బబ్బే, తొలగించేశారే, ఎంత కక్ష, ఎంత కార్పణ్యం అన్నారు. That is correct అని చెప్తున్నా. ఇవాళ బఫర్ జోన్లో ఉన్నది ప్రభుత్వాన్ని కాబట్టి మేము తొలగించాం. మీకు నోటీస్ ఇస్తే మీ ఓనరు లింగమనేని ఆయన, ఇంకొక ఆయన, అందరూ నోటీసులు కోర్టుకు వెళ్ళారు, కోర్టులో స్టే తెచ్చుకున్నారు. వెల్, కోర్టు ఎంతవరకు రక్షిస్తుందో చూద్దాం ఇవాళ జరిగిన తర్వాత కూడా. కాబట్టి ఇలాంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు చేసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని ఆడిపోసుకునేటటువంటి కార్యక్రమాలు మీరు చేస్తూ, దీనికి ఇంకొక మాట కూడా ఏమంటారంటే ఆయన, ఈ బుడమేరు వ్యవహారం, బుడమేరులో కేవలం జగన్మోహన్ రెడ్డి గారు బుడమేరుని నెగ్లెక్ట్ చేయటం వలన ఇది జరిగింది అనేటువంటి మాట పదే పదే చెప్తున్నారు, నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. దురదృష్టం, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి కంఠం పెద్దది. కంఠం అంటే ఉపన్యాస కంఠం కాదు, ఆయన ప్రచార కంఠం. ఆయనకి ఏంటంటే ఈనాడు ఉంటుంది, ఆంధ్రజ్యోతి ఉంటుంది, TV5 ఉంటుంది, ఇంకొక ఛానల్. ఇవి కాకుండా అధికార రంగాన్ని కొత్త కొత్త ఛానల్స్ పుట్టుకొచ్చినాయి, యూట్యూబ్ ఛానల్స్. అడ్డగోలుగా జగన్మోహన్ రెడ్డి గారిని దూషించడం, చంద్రబాబు నాయుడు గారిని పెంచేయటం భయంకరంగా. ఆయన అంత విజన్ కలిగిన వ్యక్తి అసలు లేనే లేడు అనేటువంటి మాటలు మాట్లాడేది పెద్ద నోరు. మాదేమో చిన్న నోరు. మాది ఏంటంటే సాక్షిలో వస్తాయి, సాక్షిలో చూపిస్తారు, కడమాయి పెద్ద చూపించి చూపించుకోకుండా ఉంటారు. ఎందుకంటే మళ్ళీ నువ్వేం వాళ్ళని ఇబ్బంది పెడతావు అనే పద్ధతుల్లో. అంత పెద్ద కంఠం మీది. ఆ కంఠానికి తగ్గట్టుగా సమాధానం చెప్పాలి వాస్తవాన్ని అంటే పదే పదే చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. నేను మనవి చేస్తున్నా, బుడమేరుకి ఇవాళ రాల వరదలు అనేక సందర్భాల్లో బుడమేరుకు వరదలు వచ్చాయి. 1989లో నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పుడు జస్ట్ బిఫోర్ బుడమేరుకు వరద వచ్చింది. 95లో వచ్చింది, 96లో వచ్చింది, 98లో వచ్చింది, 2005లో కూడా వచ్చింది.
రాజశేఖర రెడ్డి గారు 2005లో వచ్చిన తర్వాత బుడమేరుని మొత్తం పెద్ద పెద్ద వరదది, నాకు తెలిసి subject to the correction 70,000 cusecs వరద వచ్చింది బుడమేరుకి. అప్పుడు విజయవాడ మునిగిపోయింది. మరి ఇది ఏం చేయాలి అనేటువంటి దాని మీద ఆలోచన చేశారు. బుడమేరు డైవర్ట్ చేయాలి. ఎక్కడ డైవర్ట్ చేయాలి? ఒక కమిటీ వేశారు, కమిటీ రిపోర్ట్ ఇచ్చారు. బుడమేరు మీద అదేది ఒక రెగ్యులేటరీ ఉంది, వెలగలేరు రెగ్యులేటరీ. That is 1960లో కట్టినటువంటి రెగ్యులేటరీ. ఏదో మేము చిన్నప్పుడు 58లో నేను పుట్టాను, అప్పుడు కట్టారు. ఇప్పుడు చాలా సంవత్సరాల క్రితం ఒక వెలగలేరు అనేది రెగ్యులేటర్ కట్టారు. వాళ్ళు ఏం చెప్పారంటే, దీన్ని బుడమేరు వచ్చి విజయవాడ మీద పడి విజయవాడ నుంచి వెళ్ళి అది కొల్లేరులో కలుస్తుంది, కాబట్టి దీన్ని డైవర్ట్ చేయండి, విజయవాడకు వెళ్ళకోకుండా సాధ్యమైనంత వరకే. డైవర్ట్ చేయాలంటే ఏం చేయాలి? డైవర్ట్ చేయాలంటే డైవర్ట్ చేసి రాజశేఖర రెడ్డి గారు కళ్ళగన్న పోలవరం ప్రాజెక్టు రైట్ కెనాల్ ఉంది కదా, రైట్ కెనాల్లోకి డైవర్ట్ చేయండి. అంతకుముందు కూడా డైవర్షన్ ఉంది, వెరీ స్మాల్ డైవర్షన్, 750 cusecs ఎంతో డైవర్షన్ ఉంది. అది ఎక్కడికి ఉంది? అది వచ్చేసి ఈ వీటీపీఎస్కి వెళ్ళేటటువంటి నీరు ఉంది కదా, వీటీపీఎస్కి కృష్ణా నుంచి నీరు వెళ్తుంది, వస్తుంటుంది. ఆ వచ్చే దానిలోకి డైవర్షన్ ఉంది, వెరీ స్మాల్ డైవర్షన్ చాలదు. ఎలాగూ రాజశేఖర రెడ్డి గారు లాంటి మహానుభావుడు పోలవరానికి సంబంధించి రైట్ కెనాల్ని పెద్ద ఎత్తున తీసుకున్నారు కదా, అది 17,000 క్యూసిక్కి సంబంధించింది. దానిలోకి ఒక 37,000 క్యూసిక్స్ని డైవర్ట్ చేసేటటువంటి కార్యక్రమం చెయ్యాలి అనేది ఒక ప్రపోజల్ కమిటీ దగ్గర నుంచి వస్తే రాజశేఖర రెడ్డి గారు 241 కోట్ల రూపాయలు ఆ డైవర్షన్కి శాంక్షన్ చేసినటువంటి మొదటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు కాదని మనం చేస్తున్నాం. రాజశేఖర రెడ్డి గారే బుడమేరుని ఆలోచన చేసి విజయవాడ మీద పడకోకుండా దాన్ని నివారించి దాన్ని తీసుకొచ్చి కృష్ణా రివర్లో కలపడం కోసం పోలవరం రైట్ కెనాల్ని ఉపయోగించుకోవాలి. పోలవరం రైట్ కెనాల్లోకి పడితే ఆ రైట్ కెనాల్ ఆటోమేటిక్గా మన వీటీపీఎస్ కెనాల్ ఉంది కదా, దానిలోకి వస్తుంది, దాని నుంచి ఈ కృష్ణానదిలో కలుస్తుంది, కొంతవరకు డైవర్షన్ అవుతుంది. ఏదైనా మిగిలింది కొద్ది గొప్ప ఉంటే that can be release to the Vijayawada మీదుగా వెళ్ళేటటువంటి దానిలో మనం చెయ్యొచ్చు అనేటువంటి ఉద్దేశంతో 241 కోట్ల రూపాయలు ఆయన చేశారు. ఇక్కడ ఒక చిన్న విషయాన్ని మీకు తెలియపరచాలి. అదేమిటంటే, ఆ డైవర్షన్ మొత్తం పూర్తి చెయ్యాలి అంటే ఒక చిన్న క్యాన్సిలేషన్లు ఉన్నాయి. అదేమిటంటే, చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లో ఏం చేశారంటే, ఈ విటిపిఎస్కు వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి కృష్ణానదిలో కలిసేటటువంటి కెనాల్ ఉంది కదా, అది 2000 క్యూసిక్లు ఎప్పుడు ఉంటాయి. ఆ 2000 క్యూసిక్స్ ఉంటాయి కాబట్టి దాని మీద ఒక పవర్ ప్లాంట్ని నిర్మిస్తే బాగుంటుందని ఆ రోజుల్లో రాష్ట్ర విద్యుత్ సంస్థ ఒక ప్రపోజల్ పెట్టింది. ఇది ఎప్పుడు 1994లో. అయితే ఆ దరఖాస్తు అలా పెండింగ్లో ఉండగానే చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే 1995లో చంద్రబాబు గారు అప్పుడు సీఎం అయ్యారు కదా కొత్తగా, సీఎం అవగానే ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యుత్ సంస్థకి ఇవ్వటం కాదు, నాకు బాగా తెలిసిన, నాకు బాగా అనుకూలంగా నేను అధికారంలోకి రావడానికి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చి దానిలో నాకు బాగా సహకరించినటువంటి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు ఉన్నారు, ఆయనకి ఇవ్వాలని నిర్ణయించుకుని అప్పుడు పాపం 500 కిలోవాట్ల సామర్థ్యం 2 ప్లాంట్ల నిర్మాణానికి రాధాకృష్ణకు చెందిన యాక్టివ్ పవర్ ప్లాంట్ కార్పొరేషన్ లిమిటెడ్కి ఈ పర్మిషన్ ఇచ్చారు. ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు. దాని మీద పాపం ఇచ్చిపుచ్చుకునే ధోరణి, అదే మా జగన్మోహన్ రెడ్డి గారు అంటారే తినుకో అని, ఆ పద్ధతుల్లో ఆయన అధికారంలోకి తీసుకురావడానికి, నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడానికి పాపం రాధాకృష్ణ గారు బాగా ప్రయత్నం చేశారు కాబట్టి నేను అధికారంలోకి వచ్చాను కాబట్టి మా రాధాకృష్ణకి ఈ సహాయం చేయాలి, దోచుకోవడానికి అవకాశం ఇవ్వాలని ఈ పవర్ ప్లాంట్ని మన రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ సంస్థ కాకోకుండా చంద్రబాబు నాయుడు గారు దీనికి అనుమతి ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. దాంతోపాటు మళ్ళా ఆ తర్వాత దాని సామర్థ్యాన్ని పెంచుతూ 1520 క్యూసెక్లు వినియోగిస్తూ ఒక కేంద్రం నుంచి 700 కిలోవాట్లు విద్యుత్ ఉత్పత్తి చేసేలాగా 1919 ఫిబ్రవరి 15 కూడా మరొక అనుమతిని ఆయన జారీ చేశాడు. ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు ఈ 70,000 క్యూసెక్లు వరద అయితే వచ్చిందో, ఈ వరద నుంచి విజయవాడని రక్షించాలనేటువంటి తలంపుతో 241 కోట్ల రూపాయలు ఆయన దీన్ని కేటాయించారో, ఆ కేటాయించినప్పుడు ఈ డైవర్షన్ కెనాల్ని చేయాలి అంటే ముందు ఈ నిర్మాణాన్ని, ఈ పవర్ ప్లాంట్ని తొలగించందే సాధ్యపడదు అనేటువంటి ఉద్దేశంతో దాన్ని రద్దు చేశారు. ఇప్పుడు 2009 ఆ no objection certificate, no objection ఎన్ఓసిని cancel చేశారు. అంటే ఇక పని ప్రారంభించే కార్యక్రమంలోకి ప్రభుత్వం వెళ్ళాలి అనే ఉద్దేశంతో దాన్ని క్యాన్సిల్ చేస్తే తప్ప, దాన్ని తొలగిస్తే తప్ప the diversion కెనాల్ని మనం చేయలేము. అది టెక్నికల్గా ఉన్నటువంటి ఇబ్బంది, అది ప్రాక్టికల్గా ఏంటో అక్కడ నాకు పూర్తిగా కూడా తెలియదు. దాన్ని తొలగించడానికి ఎన్ఓసి దాన్ని ఇచ్చేశారు. ఆ తర్వాత దురదృష్టవశాత్తు రాజశేఖర రెడ్డి గారు మరణించడం జరిగింది. మరణించిన తర్వాత కిరణ్ కుమార్ గారు అధికారంలోకి వచ్చారు. కిరణ్ కుమార్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి కిరణ్ కుమార్ గారు, చంద్రబాబు నాయుడు గారు భాయి భాయి దోస్తులు, అప్పుడు మీకు బాగా గుర్తుండే ఉంటుంది. ఈ డైరెక్షను ఆయన యాక్షను చేస్తూ ఉండేవాళ్ళు. దానివల్ల ఏం చేశారంటే కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్ఓసిని మళ్ళా పునరుద్ధరించి మళ్ళా ఆయనకి కట్టుకోమని, ఆయన కంటిన్యూ చేసుకోమని చెప్పారు. ఆ తర్వాత మళ్ళా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు 2014లో. వచ్చిన తర్వాత మళ్ళా దీని అంతా రివిజన్ చేయాలి, ఈ డైవర్షన్ ఛానల్ని అని రివైజ్ చేసి దానికి మళ్ళా 441 కోట్లు, 450 కోట్లు మళ్ళా శాంక్షన్ చేశారు. శాంక్షన్ చేశారు కానీ ఇప్పుడు 2014 అధికారంలోకి రాగానే దాన్ని మళ్ళీ రీశాంక్షన్ చేశాడు మహానుభావుడు. మంచిదే, కాదనడానికి వీల్లేదు. రాజశేఖర గారు ప్రారంభించింది, రాజశేఖర గారి టైంలో కాలేదు, ఆయన చనిపోయాడు. కిరణ్ కుమార్ రెడ్డి గారి టైంలో కాలేదు, రోశయ్య గారి టైంలో కాలేదు. మళ్ళీ నేను అధికారంలోకి వచ్చాను కదా చెయ్యాలి అని 2014లో చేశారు. ఏమంటే 2014 నుంచి ఎప్పుడు దాకా ఉన్నావు నువ్వు? 2019 దాకా ఉన్నావు కదా, ఏం చేసావు అంటున్నా. ఏం చేశారు మీరు? నేను ఘాటుగా మాట్లాడదలుచుకోవాలా? ఏం చేశారు మీరు? డైవర్షన్ కెనాల్కి ఏమైనా ఖర్చు పెట్టారా? దాన్ని పూర్తి చేసే ప్రయత్నం చేశారా? ఎందుకు చేయలేదు? రాధాకృష్ణ గారి పవర్ ప్లాంట్ ఉందనే, లేక ఏం ప్రమాదం వచ్చినా పర్వాలేదనే? ఇవాళ 2014లో మేము శాంక్షన్ ఇస్తే ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏమీ చేయలేదంటారు. మీరు 5 సంవత్సరాలు ఏం చేశారు? మీరు 5 సంవత్సరాలు ఉన్నారు, మేము 5 సంవత్సరాలు ఉన్నాం. అవునా? మీరు ఎందుకు చేయలేదని అడుగుతా ఉన్నా. ఆఫ్టర్ ఆల్ 450 చిల్లర కలిగినటువంటి డైవర్షన్ని మీ టైంలో, మీరు 5 సంవత్సరాలు ఉన్నటువంటి టైంలో మీకు ఎవరు అడ్డం వచ్చారు? వస్తే రాధాకృష్ణ తప్ప ఎవరిని అడ్డం వచ్చారా? మీరు అప్పుడు చేయకోకుండా ఇప్పుడు మా మీద పడి జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఇదంతా జరిగిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారే దీనికి కారణం అనేటువంటి మాటలు మీరు మాట్లాడుతున్నారే కక్ష సాధింపు చర్యతో. ఈ ధర్మమేనా అడుగుతా ఉన్నా. మీరు ఏ కాడికి చంద్రబాబు నాయుడు గారు ఆయనకి సహాయం చేద్దామనేటువంటి ఉద్దేశం తప్ప రెండోది ఉందా అని అడుగుతా ఉన్నా.